అమ్మ, అందరూ ఇలా నిల్చుందాం. ఇలా ఇలా నిల్చుందాం.
ఓకే.
సిహెచ్ఓల ఐక్యత, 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 సిహెచ్ఓల ఐక్యత. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం. Pending incentives, pending incentives, pending incentives, pending incentives. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. We want, we want, we want, క్లినిక్ల అద్దె బకాయిల్ని, క్లినిక్ల అద్దె బకాయిల్ని, క్లినిక్ల అద్దె బకాయిల్ని, క్లినిక్ల అద్దె బకాయిల్ని, క్లినిక్ల అద్దె బకాయిల్ని. ఎఫ్ను, ఈపీఎఫ్ను, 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 ఈపీఎఫ్ని, ఈపీఎఫ్ను. We want, we want, we want, we want, we want, we want. ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. 23% ఇంక్రిమెంట్ అంటే అమలుపరచాలి. 23% ఇంక్రిమెంట్, 23% ఇంక్రిమెంట్, 23% ఇంక్రిమెంట్, 23% increment. We want, we want, we want, we want, we want, we want. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want, we want. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరవధిక సమ్మెలో ఈరోజు మూడో రోజు భాగంగా మేము మా యొక్క డిమాండ్ల, న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఈరోజు నిరవధిక సమ్మె మన ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద చేస్తున్నాము. ముఖ్యంగా మా సమస్యలు ఏంటి అనగా, మాకు ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన దాని ప్రకారం 6 సంవత్సరాలు పనిచేసిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ను రెగ్యులర్ చేయాలి. అలాగే మాకు గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఇన్సెంటివ్స్, మా జీతం వచ్చేసి 25,000, ఇన్సెంటివ్స్ 15,000 అని మొత్తం 40,000 పేపర్లకే పరిమితం చేసి పేపర్లకు మాత్రం మాకు 40,000 జీతం చెప్తున్నారు. కానీ గత 2 సంవత్సరాల నుంచి మేము ఎక్కడ 40,000 తీసుకున్న దాఖలాలు లేవు. కేవలం 25,000 తీసుకుంటున్నాం. మా 15,000 గత 2 సంవత్సరాల నుంచి మాతో పని చేయించుకొని మా ఇన్సెంటివ్స్ ఇవ్వకపోవడం వల్ల మేము మా
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల కుటుంబాలు ఆర్థిక పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది. దయచేసి మాకు పెండింగ్లో ఉన్న ఇన్సెంటివ్స్ని, అలాగే ప్రతి నెల పెండింగ్ ఇన్సెంటివ్ ప్లస్ శాలరీ ఒకే నెలలో వచ్చేలాగా చేయాలని కోరుచున్నాము. అలాగే మాకు మా భవిష్యత్తు, మా కుటుంబాల భవిష్యత్తు కోసం మేము పిఎఫ్, మాకు పిఎఫ్ ఉండేది ఇంతకుముందు. పిఎఫ్ గత 2 సంవత్సరాల నుంచి తీసేశారు. పిఎఫ్ను వెంటనే అమలుపరచాలి. అలాగే మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వాలి. అలాగే మా సిహెచ్ఓలలో గ్రామీణ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో పనిచేస్తాము. గ్రామీణ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో మా 80% ఆఫ్ మా క్యాడర్లో 80% ఆఫ్ సిహెచ్ఓలు ఆడపిల్లలు ఉండగా వాళ్ళకు భద్రత లేకుండా పోతుంది. రోజు సాయంత్రం అవి ఊరి బయట సబ్ సెంటర్లు, విలేజ్ క్లినిక్లు ఊరి బయట ఉండడం వలన వారికి భద్రత లేకుండా అక్కడ తాగుబోతులు మందు తాగడం, అలాగనే కొన్ని కొన్ని చోట్ల మహిళలపై దాడులు కూడా జరిగిన, తాగుబోతులు వచ్చి మహిళలపై దాడులు చేసిన ఉన్నవి. దానిపైన కూడా మా వాళ్ళకి అందరికీ సరైన భద్రత కల్పించాలి. అలాగే మాకు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు తుడుచుకోవడానికి, అలాగే ఊడవడానికి ఒక కంటింజెంట్ వర్కర్ని వాళ్ళు, ఎందుకంటే హాస్పిటల్ పరిశుభ్రంగా, హాస్పిటల్ పరిశుభ్రత ఉంటేనే పేషెంట్లకు కూడా పరిశుభ్రంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అలా పరిశుభ్రతే మహాభాగ్యం అన్నారు.